ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 82, 1వ భాగం, గ్రహాంతర యానం.
నాకున్న కామగుణ బలహీనతను దాటలేకపోవటం వలన నా పంచ శరీరాలకి భవిష్యత్ జన్మల రికార్డు దృశ్యాలను నా ధ్యానమునందు పరమశూన్యం చూపించటం ఆరంభించింది. అందుకే ఈ అధ్యాయమునందు నా భవిష్యత్ జన్మనే గ్రహాంతరవాసి అనుభవాలుగా ప్రస్తావించడం జరుగుతుందని గ్రహించండి. ఇన్నాళ్ళు స్వప్న సాధన ద్వారా నా గత జన్మల అనుభవాలు చూడటం జరిగింది. అనగా ఆది జన్మ వేదవ్యాస అని తెలుసుకున్నారు కదా. ఇదంతా స్థూల శరీరం భూలోకవాసుల యొక్క గత జన్మలు అని గ్రహించండి. ఇప్పుడు నేను చెప్పబోయేది నా రాబోవు జన్మలైన గురుగ్రహ సూక్ష్మ శరీర జన్మల గురించి అని తెలుసుకోండి. నాకు మతిభ్రమణం చెందిందా లేదా అనేగా మీ సందేహం వస్తోందా? నాకు నిజంగానే అట్టి స్థితి ఇంకా రాలేదు. ప్రస్తుతానికి నేను ఆరోగ్యంగానే ఉన్నాను. కాకపోతే ప్రాపంచిక విషయాలు దాటిన పరమ అవధూత స్థితిలో నా గత జన్మలు చూసినట్లుగా నా భవిష్యత్ జన్మలు అలాగే చూస్తున్నానని గ్రహించండి. కాలంలో వెనక్కి ముందుకి ప్రయాణించవచ్చు. అది కూడా కృష్ణబిలం ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. ఎవరైతే ఈ కృష్ణబిలం యందు ప్రవేశించగలుగుతారో వారి భవిష్యత్తు జన్మలలోకి వెళ్ళవచ్చును. ఇది నేను ఎలా వెళ్ళినానో మీకు చెబుతాను, వినండి. ఇది నిజమని నమ్మితే బాగుపడతారు, లేదంటే బాధపడతారు. నా పంచ శరీరాలు అన్నీ కూడా నా స్థూల శరీరం భూలోకంలోని బ్రహ్మరంధ్రం యొక్క బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం నందు ప్రవేశించినానని తెలుసుకున్నారు కదా. అక్కడ 5 శరీరాలు కాస్త పొరలు పొరలుగా ఉన్నాయి. ఈ కృష్ణబిలం యందు ప్రయాణం చేస్తూ ఆయా పొరలలో నాతో కర్మబంధముగా ఉన్న వివిధ రకాల దేవుళ్ళు, దేవతలు, గురువులు, మిత్రులు ఈ పొరల మధ్య లీలగా కనిపిస్తున్నారు అని చెప్పడం జరిగింది కదా. అలాగే మేము ప్రయాణించే కృష్ణబిలం యందు మొదట దివ్యమైన కాంతి వలయాలు ఉంటే రాను రాను అది కాస్త కాంతిహీనం అవుతూ మధ్యస్థ స్థితి ఉన్న అంతగా కాంతి లేని స్థితి ఉన్న వాటిలో నా పంచ శరీరాలు అది కూడా కోన్ మాదిరిగా ఉన్న అడుగు భాగంలోనికి ప్రయాణిస్తున్నట్లుగా నా మనోనేత్రం ముందు కనిపించసాగింది. ఇంతటితో ఈ అనుభవం ఆ రోజు పూర్తి అయింది.
గురుగ్రహ సంచార ధ్యానానుభవం ఒకటవది. మరికొన్ని రోజులకు నా పంచశరీర కోన్ నిర్మాణం యొక్క కృష్ణబిలం యొక్క అడుగు భాగం చేరుకున్నట్లుగా లీలగా కనిపించసాగింది. అప్పుడు విచిత్రంగా అక్కడున్న పిసరంత రంధ్రం నందు నా సూక్ష్మ, కారణ, సంకల్ప, ఆకాశ శరీరాలు ఈ రంధ్రం ద్వారా కిందకు వెళ్ళినాయి. కానీ నా స్థూల శరీరం వెళ్ళలేకపోయింది. నాకు ఆశ్చర్యం వేస్తూ ఉండగా ధ్యానభంగమైంది. ఆనాటికి ఈ అనుభవం పూర్తయింది. మరికొన్ని రోజులకి నా సూక్ష్మ శరీరం నందు అలాగే మిగిలిన శరీరాలన్నీ కూడా కలిసిపోయి నా స్థూల శరీరం లాంటి సూక్ష్మ శరీరం యందు ప్రవేశించినట్లుగా ధ్యానానుభవం అయ్యింది. మరికొన్ని వారాలకి నా సూక్ష్మ శరీరం ఏదో గుర్రపు బండి మీద ఎక్కి ఎక్కడికో వెళుతున్నట్లుగా నాకు ధ్యానంలో కనిపించసాగింది. అంటే ఇక్కడ నుండి నా సూక్ష్మ శరీరయానం మొదలైంది అని గ్రహించాను. అప్పుడు నా సూక్ష్మ శరీరం ఈ బండివాడితో మాట్లాడుతున్నట్టు అనిపించసాగింది. నా స్థూల శరీరానికి ఆశ్చర్యం వేస్తూ ఉండగా ఆ బండివాడు ఎవరో కాదు, భూలోకమునందు ఈ మధ్యకాలంలో కాలం చేసిన మా రెండో మావయ్య వాసు మావయ్య అవటంతో నాకు ఆశ్చర్యం వేసింది. అప్పుడు వారితో, మావయ్య ఎలా ఉన్నావు, నన్ను గుర్తుపట్టినావా అనగానే ఆయన కాస్త మిమ్మల్ని ఎక్కడో చూసినట్లు లీలగా గుర్తుకు వస్తుంది. కాకపోతే మా అమ్మమ్మ గారు ఈరోజు భూలోకం నుండి ఒక వ్యక్తి మన లోకానికి వస్తున్నాడు, అతన్ని తీసుకుని రమ్మని చెప్పినారు, మీరు ఎవరో నాకు గుర్తు రావటం లేదు అన్నాడు. అప్పుడు నా సూక్ష్మ శరీరం కాస్త, మామ నేను భూలోకంలో నువ్వు ఉన్నప్పుడు నాకు మామవి, కాకపోతే అనుకోని విధంగా చనిపోయారు, నీకు భార్యా పిల్లలు ఉన్నారు, నీ తల్లి చనిపోయిన సంవత్సరం లోపల కాలం చేసినావు, ఆ వివరాలు ఏమీ నీకు గుర్తులేదా అంటే ఆయన వెంటనే, ఆ వివరాలు నాకు గుర్తులేవు, నేను చనిపోయినానా, నాకు భార్యా పిల్లలు ఉన్నారా, ఆశ్చర్యంగా ఉంది, మా అమ్మమ్మ నాకు పెళ్లి చేయాలని, ఇంకా నాకు పుట్టబోయే పిల్లల్ని ఎత్తుకోవాలని ఉంది, నన్ను పెళ్లి చేసుకోమని గోల చేస్తుంది అని ఆశ్చర్యంగా చెప్పడం జరుగుతుంది. వెంటనే నేను వారితో, మనం ఎక్కడికో వెళ్తున్నాం కదా, అక్కడికి వెళ్ళటానికి నా దగ్గర డబ్బులు అలాగే బట్టలు లేవు, బండాపితే నేను వెళ్ళి వాటిని తెచ్చుకుంటాను అనగానే వాడు వెంటనే, అయ్యా అలాంటివి ఈ లోకంలో అవసరం లేదు, అక్కడ డబ్బులు ఇక్కడ చెల్లవు, మనకి కావలసినవి మన పెద్దలు ఏర్పాట్లు చేస్తారు, కంగారు పడకండి అంటూ గుర్రపు బండి వెంటనే ఆపటం జరిగింది. విచిత్రంగా ఈ బండి నేల మీద ఒక అడుగు ఎత్తులో మనోవేగంతో ప్రయాణం చేస్తున్నట్లుగా నేను గమనించాను. గుర్రాలు కూడా ఎంతో కాంతి శరీరాలతో దైవాశ్వాలుగా ఉన్నట్లుగా అనిపించింది.
ఇంతలో మనవాడు అక్కడ ఉన్న వారితో క్రికెట్ ఆడుతూ కనిపిస్తూ మధ్యలో కడుపు మీద చేతులు వేసి బాధపడుతూ ఆడుతున్న ఆట ఆడుతున్నాడు. అంటే మనవాడు భూలోకంలో ఆడిన ఆటను ఈ లోకంలో ఆడుతున్నాడు. విచిత్రంగా ఉందే అనుకునేసరికి వాడు నా దగ్గరికి వస్తూ, ఈ మధ్య నా పేగులకు, ఊపిరితిత్తులకు, నా కడుపుకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఉన్నాయని తెలిసినాయి. దాంతో ఇక్కడ వైద్యం చేయించుకుంటున్నాను. ఆ రోగాలు తగ్గుముఖం పట్టినాయి, ఆరోగ్యంగానే ఉన్నాను. కాకపోతే మీరు మా లోకానికి ఎలా వచ్చినారు అని అడిగాడు. దానికి వెంటనే నా భవిష్యత్ జన్మలు ఈ లోకంలోనే ఉన్నాయి. నేను ప్రస్తుతం భూలోకంలో యోగనిద్రావస్థ యందు నా సూక్ష్మ శరీర యానం చేసి ఇక్కడికి వచ్చాను. అందరూ అయితే చనిపోతే ఆయా లోకాల దర్శనానికి వెళితే నేను మాత్రం బతికుండగానే నా సూక్ష్మ శరీర యానంతో ఇక్కడికి రావటం జరిగింది. కానీ ఈ లోకం ఏంటో, ఇక్కడ ఎవరున్నారో నాకైతే అర్థం కావటం లేదు. తెలిసిన మీరు నన్ను గుర్తుపట్టలేదు. ఇంతకీ నన్ను తీసుకుని రమ్మని చెప్పింది ఎవరు అనగానే మా అమ్మమ్మ అయిన విశాలాక్షి అమ్మగారు అనగానే, ఈవిడ నాకు భూలోకంలో అమ్మమ్మ అయితే వీటికి ప్రస్తుతం ఈ లోకంలో అమ్మమ్మ ఎలా అయ్యింది అనే ధర్మ సందేహం రాగానే నా స్థూల శరీర ధ్యానభంగమైంది. అంతటితో ఆ రోజు అనుభవం పూర్తయింది.
గురుగ్రహ సంచార ధ్యానానుభవం రెండవ భాగం. మరికొన్ని రోజులకు నేను ప్రయాణించే గుర్రపు బండిలో ఒక ప్రాంతమునందు ఆగినట్లుగా కనిపించసాగింది. అక్కడి వాతావరణం అంతా కూడా సంధ్యాకాలంలాగా ఉంది. అంతగా వెలుగు చూడలేదు, అంతగా చీకటి లేదు. భూలోకమందు ఉదయకాల సంధ్యా వాతావరణమే ఈ లోకమునందు వాతావరణంగా కనిపించసాగింది. కాకపోతే ఇక్కడ శరీరం అంతా గాలిలో నడుస్తున్నట్లుగా అనిపించసాగింది. అడుగులు వేస్తున్న నేల మీద కాకుండా ఒక అడుగు ఎత్తులో వేస్తున్నట్లు గమనించసాగాను. అయినా పడిపోవడం లేదు. అక్కడ కూడా గుడి గోపురాలు ఇలాంటివి మట్టితో, అది కూడా బంకమట్టితో చేసిన ఇల్లు వంటి నిర్మాణాలు కనిపించసాగినాయి. గదుల మధ్య ఎలాంటి గోడలు లేవు. కిటికీలు ద్వారాలు ఉన్నాయి కానీ వాటికి తలుపులు లేవు. అంతస్తుల నిర్మాణాలు ఉన్నాయి, వాటికి మెట్లు లేవు. కేవలం గాలితో ప్రయాణం చేస్తున్నట్లుగా లీలగా పైకి లేదా కిందకి వెళ్ళవచ్చును. పైగా అక్కడ కొంతమంది స్త్రీలు కనిపించారు. వీరంతా ఆదిమవాసుల దుస్తులతో, కొంతమంది నార దుస్తులతో అర్ధనగ్నంగా కనిపించారు. చాలామంది నన్ను చూసి భయపడుతూ ఇంట్లో దాక్కోవడానికి వెళుతూ ఉండగా నేను వారి వెంటపడినాను. అప్పుడే ఇండ్ల యొక్క లోపలి నిర్మాణాలు ఎలా ఉంటాయో తెలిసింది. ఆ ఇంట్లో నిర్మాణాలన్నీ కూడా ఒకదానికి మరొకటి ద్వారాలతో అనుసంధానించబడినాయి.
లోపల నాకు ఒక బడి వాతావరణం అలాగే ఆసుపత్రి వాతావరణం కనిపించింది. పేదలు నివసించే స్థల ప్రాంతమని నాకు లీలగా అనిపించసాగుతూ ఉండగా ఆ రోజుకి నాకు ధ్యానభంగమైంది. గురుగ్రహ సంచార ధ్యానానుభవం మూడవది. మరికొన్ని రోజులకు ధ్యానానుభవాలు మళ్ళీ కనిపించసాగింది. ఈసారి విచిత్రంగా ఏదో జనాల మధ్యలో ఉన్నాను. వారంతా కూడా వివిధ భాషల్లో దేని గురించో మాట్లాడుతూ బాధపడుతున్నారని వారి హావభావాలను బట్టి నేను గ్రహించాను. అప్పుడు ఇంతలో ఒక తండ్రి వచ్చి తెలుగులో నా బిడ్డని ఎత్తుకుపోయినారు, ఏం చేస్తారో, అసలు వాళ్ళు మంచివాళ్ళు కాదు అంటుంటే నేను వాళ్ళకి తెలియకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఈ పిల్లవాడిని తీసుకువస్తాను అని వారికి ధైర్యం చెప్పి బయలుదేరాను. ఇంతలో భూలోకంలోని గుడి పరిసరాలు లీలగా కనిపించాయి. ఇక్కడ అన్ని సందులు గొంతుల మధ్య గుడి ఉన్నది. అంటే కాశీలోని గల్లీలో ఉన్నట్లుగా కనిపించసాగింది. ఇంతలో అక్కడ ఒక చోట భూలోకంలో నాన్నగారిని పోలిన వ్యక్తి కనిపించాడు. ఆయన నన్ను గుర్తుపట్టలేదు. బాబు, ఇటువైపు ఒక పిల్లవాడిని తీసుకుని ఒక గుంపు వెళ్ళడం చూశాను, వెంటనే వెళ్ళు, ఆ గుంపు దొరుకుతుంది అని చెప్పటం జరిగింది. ఇదేంటి, ఈయన మా అయ్య కదా, నన్ను గుర్తుపట్టలేదా? ముందుకు సాగాలి అనుకుంటూ ఉండగానే ఒక చాకలి వస్త్రాలతో మా అక్క రూపురేఖలున్న ఒక స్త్రీమూర్తి కనిపించింది. ఒక స్త్రీమూర్తి కనిపించి, అయ్యా, ఆ పిల్లవాడిని తీసుకుని ఆ గుంపు ఆ కనిపించే చెరువు వెంట వెళ్తున్నారు, మీరు అటువైపు వెళితే కనపడతారని అంటుంటే, ఈమె కూడా నా అక్కయ్య కదా, ఈమె కూడా నన్ను గుర్తుపట్టలేదా? అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? తెలిసిన వారంతా కనపడుతున్నారు, నేను వారిని గుర్తుపడుతున్నాను, కానీ నన్ను ఎవరూ గుర్తుపట్టడం లేదు. ఈ లోకమేంటి? ఈ లోకవాసులెవరు? వీరికి అలాగే భూలోకవాసులకి గల సంబంధం ఏంటి? అసలు వీళ్లతో నాకున్న అనుబంధం ఏమిటి అనుకుంటూ పిల్లవాడి కోసం వెతకటానికి వెళ్తున్నాను. ఒక చోట దొంగల గుంపు కనపడటం, వారి నుండి పిల్లవాడిని రక్షించి పిల్లవాడికి తండ్రికి అప్పచెప్పడం చేస్తూ ఉండగా వెంటనే మామయ్య కనిపించి, అరే భూలోకవాసి, ఇంకా నువ్వు ఈ లోకం నుండి వెళ్ళలేదా? ఇక్కడ ఉండి ఏం చేస్తున్నావు? ఇదిగో మా అబ్బాయి అంటూ ఒకరిని పరిచయం చేస్తూ ఉండగా అతనిని చూసి షాక్కి గురయ్యాను. అతను ఎవరో కాదు, ఈ భూలోకం నందు మా యోగమిత్రుడైన జిజ్ఞాసి.
అనగా ఈ లోకమునందు నాకు మేనల్లుడైనాడన్నమాట అని అనుకుంటూ ఉన్నాను. అయ్యా, వీడికి ఈ మధ్యనే పెళ్లి కుదిరింది. ఆచారం ప్రకారం వీడు ఆలోకవాసిగా గుర్తింపు పొందుతాడు. వీడికి బుధగ్రహవాసి స్త్రీమూర్తితో వివాహం నిశ్చయమైంది. ఆనాటి నుండి ఆ గ్రహవాసిగా గుర్తింపు పొందుతాడు అంటూ ఇంకేమో చెబుతూ ఉండగా, అంటే భూలోకంలో వివిధ దేశాలు ఉన్నట్లుగా ఈ లోకంలో గ్రహలోకాలు ఉంటాయన్నమాట అనుకుంటూ ఉండగానే నాకు ధ్యానభంగమైంది. అంతటితో ఈ ధ్యానానుభవం కూడా అసంపూర్తిగానే ముగిసింది.
గురుగ్రహ సంచారం ధ్యానానుభవం నాలుగవది. మరికొన్ని రోజులకు ఈ లోకంలోని సినిమా థియేటర్లకు వెళ్ళినట్లుగా కనిపించసాగింది. విచిత్రం ఏమిటంటే బాల్కనీ అంటే ఇక్కడ ఈ లోకంలో బెంచీలన్నమాట. నాకు ఆ విషయం తెలియక బాల్కనీ టికెట్ కావాలంటే వాడు బెంచ్ టికెట్ ఇచ్చారని నేను గ్రహించలేకపోయాను. లోపలికి వెళుతూ ఉండగా భూలోకంలోని నా చిన్ననాటి స్నేహితులు, బంధువులు నాకు ఆ థియేటర్ యందు వారి వారి సీట్లలో కూర్చున్నారు. ఎవరూ కూడా నన్ను గుర్తుపట్టలేదు. ఇంతలో నేను కూర్చున్న బెంచీకి 3 వరుసల ముందు మా అన్నయ్య, వాడి కొడుకు విశ్వ
అలాగే వారి స్నేహితులతో కలిసి సినిమా చూస్తున్నట్లుగా కనిపించింది. వెంటనే వారి దగ్గరికి వెళ్ళి పలకరిస్తే వారు కాస్త నన్ను చూసి ఏమీ గుర్తుపట్టనట్లుగా, నేనెవరో తెలియనట్టుగా ప్రవర్తించడం నాకు ఆశ్చర్యం వేసింది. ఇక్కడ ఆయన ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నారు అని, ఎవరు పడితే వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళటానికి లేదని ఆయన చుట్టూ ఉన్న పరివారం నాకు వచ్చి చెబుతూ ఉండేసరికి అసలు ఏం జరుగుతోంది? భూలోకంలో నా బంధుమిత్రులకు కాస్త ఈ విచిత్రలోకంలో నేనెవరో తెలియనట్టు ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఈ లోకమేంటి అని పెద్దగా అనుకొని వచ్చేసరికి, అయ్యా, ఇది గురుగ్రహలోకం. మీరు భూలోకం నుంచి వచ్చిన గ్రహాంతరవాసి. ఈ లోకంలోనే కాదు, అన్ని లోకాల యందు ఒక విధమైన వ్యక్తులు ఉంటారు. కానీ ఆయా లోకాలకు తగ్గట్టుగా వారి వేషభాషలు ఉంటాయి, బంధాలు ఉంటాయి. ఇక్కడ మీకు అందరూ తెలిసిన వారే ఉంటారు, కానీ ఎవరూ కూడా మిమ్మల్ని గుర్తుపట్టలేరు. ఏ లోకవాసికి ఆ లోక భాషతోనే అనుబంధం ఉంటుంది. మీరు వారికి వేరే లోక బాంధవ్యాలు ఈ లోకవాసికి గుర్తు చేసినా వారికి గుర్తుకు రాదు. అందరూ తెలిసిన వారే, కానీ ఎవరూ కూడా తెలియని వారేనని గ్రహించండి అని అక్కడున్న సినిమా తెర మీద ఎవరో నాతో ఈ మాటలు చెబుతున్నట్టుగా విచిత్రంగా ఆ లోకవాసులు వారికి కావలసిన సినిమాలు ఎవరికి వారే ఒకే థియేటర్లో అన్ని సినిమాలు ఏకకాలంలో ఎవరికీ ఇబ్బంది లేకుండా చూస్తూ ఉండేసరికి, అలాగే నా మనస్సులోని ప్రశ్నకు సమాధానంగా తెర మీద ఒక వ్యక్తి కనిపించడం కూడా అందులో ఒక భాగమని, అది అక్కడ ఉన్నవారికి కనిపించడం లేదని, నాకు మాత్రమే కనిపించింది అని తెలియగానే వామ్మో ఏం టెక్నాలజీ, నా బొంద నా బూడిద. అదే భూలోకంలో సొంతంగా మనం కావలసిన ఛానల్స్ టీవీలో చూడలేకపోతున్నాం. ఇక్కడ ఏకంగా ఈ థియేటర్లో ఎవరికి వారే వారికి కావలసిన సినిమా చూస్తున్నారా? ఒక్కడే తెర మీద ఏకకాలంలో అన్ని సినిమాలు ఎలా కనపడుతుందో ఏమి విచిత్రం, ఏమి చిత్రం, ఇది నిజంగానే భలారే విచిత్రం కదా అనుకుంటూ, అంటే ఇన్నాళ్ళు నేను సూక్ష్మ శరీరయానం అంతా గురుగ్రహయానం అన్నమాట. నా భవిష్యత్ జన్మలు అనగా నా సూక్ష్మ శరీర జన్మలు అన్నీ కూడా గురుగ్రహమునకు చెందినవి, సంబంధించినవి అన్నమాట అనుకుంటూ ఉండగా ఎవరో ఒక వ్యక్తి టికెట్లు ఇస్తూ హాలు యందు కనిపించాడు. అదేమిటి బయట కౌంటర్లో టికెట్లు ఇవ్వరా, వీరు తీసుకోరా అనుకుంటూ ఉండగా వాడు కాస్త టికెట్లు హాల్లోనే చింపి ఇస్తూ దానికి తగ్గ డబ్బులు తీసుకుంటూ నా దగ్గరికి వస్తూ ఉండగా నా పక్కన ఉన్న వాడికి వాడి టికెట్ చింపి ఇస్తూ ఉండగా వాడు వెంటనే నా వైపు చూపిస్తూ నా డబ్బులు నా పక్కనే కూర్చొని ఉన్న ఈయన జేబులోనే ఉంచినాను, కావాలంటే వీరి జేబులో డబ్బులు ఉంటాయి అని అతను చెబుతూ ఉంటే నాకు కోపం వచ్చి అవి నా డబ్బులే, వారి డబ్బులు కాదు, అతను ఎవరో కూడా తెలియదు, పైగా తాగి ఉన్నాడు, ఏదో మాట్లాడుతున్నాడు అనగానే ఆ టికెట్లు ఇచ్చేవాడు కాస్త నా దగ్గరికి వచ్చి మీ డబ్బులైతే వాటి మీద ఉన్న గుర్తులు చెప్పండి, అవి మీ డబ్బులు అని నమ్ముతాను, లేదంటే అవి వాడి డబ్బులుగా పరిగణించి మిమ్మల్ని దొంగ కింద జమ కట్టి దొంగ అని తేలితే మీకు ఈ లోకంలో జీవిత ఖైదుయే, ఈ లోకంలో ఎవరూ కూడా విడిపించలేరు అని చెబుతూ ఉండగానే, అంటే భూలోకంలో ఉండే అన్యాయాలు, అక్రమాలు, హత్యలు, ఆక్రందనలు, అవమానాలు, అనుమానాలు, భయాలు, ఆస్తులు అన్నీ కూడా ఈ లోకంలోనూ ఉంటాయని, ఒకవేళ నన్ను బంధిస్తే నా సూక్ష్మ శరీరం కాస్త బందీ అయితే అక్కడ భూలోకంలో ఉన్న నా స్థూల శరీరమునకు నా సూక్ష్మ శరీరం అందకపోతే అది చనిపోయిందని భావించి ఎక్కడ దానికి దహన సంస్కారాలు చేస్తారనే భయం నా సూక్ష్మ శరీరమునకు కలిగింది. దానితో అది కాస్త సుమారుగా 50 అడుగుల పైనుంచి కిందకి దూకి అక్కడ ఉన్న ద్వారం నుండి బయటకు వచ్చి అక్కడ ఉన్న గుర్రబండి పట్టుకుని ఎక్కి వెనక్కి బయలుదేరడంతో కథ సుఖాంతం అయ్యింది. తిరిగి యథావిధిగా నా సూక్ష్మ శరీరం కాస్త భూలోక స్థూల శరీరమునకు చేరడంతో ఇలలో గాలిలో కలిసిపోవలసిన ప్రాణాలు నిలబడ్డాయి. ఇది అంతా ఒక కట్టుకథలాగా అనిపిస్తుంది, కనిపిస్తుంది. కానీ నిజానికి ఇది కథ కాదు, నా భవిష్యత్ జన్మల మీద ధ్యాన అనుభవాలన్నమాట.